జియాలజిస్టులు చూసిన పాయింట్లు కూడా ఎండాకాలంలో బోర్లు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు మెదక్ జిల్లా అల్లాదుర్గ్ మండల్ గడి పెద్దాపూర్ అనే గ్రామంలో దండాయపల్లి రాములు అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పాయింట్ కేవలం 300 ఫీట్ల లోపలనే దాదాపు 3 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. ఆ రైతు నిన్న నాకు ఫోన్ చేసి, మోటార్ ఫిట్ చేసిన సార్, దాదాపు 3 ఇంచుల దాకా వస్తుంది, మరి ఇదే నీళ్లు ఎండాకాలం కూడా నడుస్తుందా లేకుంటే తగ్గిపోయే అవకాశాలు ఉంటాయని, తనకు గతంలో చాలా బోర్లు ఫెయిల్ అయినాయి, ఇప్పుడు 3 ఇంచులు వచ్చిన ఆనందంలో నన్ను క్వశ్చన్ అడగడం జరిగిందండి. చూడండి రైతులారా, సాధారణంగా మీరు పర్ఫెక్ట్గా ఒక సీనియర్ జియాలజిస్టు, యాక్చువల్గా జియాలజిస్ట్ అంటే ఒక హైడ్రో జియాలజిస్ట్ అండి. అంటే వాళ్ళు చదివిన చదువు భూగర్భ జలాల గురించి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ అయి ఉంటారండి. అలాంటి మంచి సీనియర్ జియాలజిస్టులను తీసుకెళ్ళి మీరు సర్వే చేపిస్తే కనుక అక్కడ బోర్లు సక్సెస్ అయితే ఎండాకాలంలో ఎట్టి పరిస్థితుల్లో తగ్గే అవకాశాలు ఉండవండి. కాలానుగుణంగా ఒక చుక్క ఎక్కువ తక్కువ తగ్గొచ్చు, పెరగవచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో బోర్లు అయితే మాత్రం 100% ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉండవు. అదే కాకుండా మీరు రాయికడ్డీల ద్వారా, టెంకాయల ద్వారా సర్వే చేయించుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు ఎలాంటి శాస్త్రీయత లేకుండా, అంటే ఒక జియాలజిస్టు సర్వే చేసి మీకు పాయింట్ ఇవ్వగలుగుతున్నారంటే అక్కడ మన్ను, పైన మన్ను ఎలాంటిది, లోపల రాయి ఎలాంటిది, అక్కడ ఆ సంవత్సరం అనే వర్షపాతం ఎంత, ఆ వర్షం భూమి లోపలికి ఇంకడానికి ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, చుట్టుపక్కల చెరువులు, కుంటలు, వాగులు, వంపులు, ఆ పొలానికి కనెక్టివిటీ ఉందా లేదా, అది సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది, ఇలాంటి చాలా అంశాలను చూసి మీకు ఒక పాయింట్ను ఇస్తారు. కాబట్టి అలాంటి పాయింట్లు భవిష్యత్తులో ఎండిపోయే అవకాశాలు ఉండవండి. అదే మీరు టెంకాయల ద్వారా, రాగి గడ్డల ద్వారా చూపిస్తే ఇలాంటి అంశాలు ఏమిటి కూడా వాళ్ళకి తెలియకుండా పాయింట్ ఇస్తారు. కాబట్టి ఎండాకాలం వస్తే తగ్గిపోయే అవకాశాలు ఉంటాయండి. Thank you.